కడుపు నొప్పి లేస్తుందా? కడుపు నొప్పి లేస్తుందా? దొడ్డికేటింది. అబ్బా, దొడ్డి అబ్బా, అర్జెంట్ వస్తుంది. అబ్బా, అబ్బా. ఇటుకెళ్ళి రోడ్ ఉందా? బాత్రూమ్ పెట్టింది గో, బాత్రూమ్ పెట్టింది. జర నీళ్ళు ఇవ్వవా ఏమన్నా? నీళ్ళు, నీళ్ళు, నీళ్ళు. అబ్బా, కడుపు నొప్పి లేస్తుందా? అబ్బా, కడుపు నొప్పి లేస్తుందా? అబ్బా, అబ్బా.
A few moments later.
నీళ్ళు, నీళ్ళు, నీళ్ళు. అబ్బా, కడుపు నొప్పి లేస్తుందా? అబ్బా, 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 అబ్బా. ఇక్కడ బాత్రూమ్లు ఏడున్నాయి పెద్ద మనిషి? ఆ? ఓ బాత్రూమ్ పెట్టింది. బాత్రూమ్లు ఏడున్నాయి ఈడ? ఏడున్నాయి? అబ్బా, ఏడున్నాయి? అబ్బా, అబ్బా, బాత్రూమ్ పెట్టింది. బాత్రూమ్ పెట్టింది పెద్దమ్మ. జర చూడు, బాత్రూమ్ ఏడుంది? నీళ్ళు ఏడున్నాయి? నీళ్ళు, నీళ్ళు ఏడా? జర చూపియదురా, జర చూపిద్దురా అవే, జర చూపిద్దురా, జర. ఇదేంటిది? ఉత్తదే, ఉత్తదే. అవ్వ, ఆడ కెమెరా నడుస్తుంది చూడు, ఆడ చూడు, ఆడ కెమెరా నడుస్తుంది. అవాడ ఇది ఓ పసుపు నీళ్ళు ఇవి ఉత్తయే. అవాడ కెమెరా నడుస్తుంది. వీడియోలు తీస్తున్నాం, జనాలు నవ్వుకున్నారు అనుకో, మేము వీడియోలు తీస్తాం అన్నట్టు. అంట హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అక్కడ ఒకటి చెయ్యి ఊపు. ఇది పసుపు నీళ్ళే వస్తుంది అక్కడ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పోయినా ఇక్కడ దొడ్డికి ఎక్కడ పోతారే? దొడ్డికెట్టింది జరా, దొడ్డికెట్టింది, దొడ్డికి ఎక్కడ పోతారు? ఇగో, ఇగో, ఇదంతా జర చెప్పే, జర చెప్పు. దొడ్డికెట్టింది. అబ్బా, దొడ్డికెట్టింది. అబ్బా, దొడ్డికెట్టింది. దొడ్డికెట్టింది, దొడ్డికెట్టింది. జర ఎక్కడ జర నీళ్ళు, నీళ్ళు జర. పెదనాయన, పెదనాయన జర నీళ్ళు ఎక్కడైనా జర నీళ్ళు ఎక్కడ వాళ్ళు? ఎక్కడ? ఇగో ఇదంతా పసుపు నీళ్ళు ఉత్తదేనే, ఉత్తనే మేము వీడియోలు తీస్తాం. హాయ్ చెప్పు అక్కడ. ఉత్తదే నీ. ఇక్కడ బాత్రూంలో ఏడుంటాయి తాత? బాత్రూంలో ఏడుంటాయి? బాత్రూమ్ పెట్టింది. దొరికే నీళ్ళు ఏడుంటాయి? ఏడుంటాయి? అబ్బా, అర్జెంట్ వస్తుంది. అబ్బా, అబ్బా, అర్జెంట్ వస్తుంది. అబ్బా, అర్జెంట్ వస్తుంది. నీళ్ళు ఏడుంటాయి తాత? నీళ్ళు, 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 నీళ్ళే, నీళ్ళు ఏడుంటాయి? నీళ్ళు ఏడు? ఓయ్, ఉత్తదేనే. ఇక రా, ఇక రా. పసుపు నీళ్ళే, ఇదంతా ఉత్తదే. అవాడ కెమెరా నడుస్తుంది చూడు. ఉత్తదే ఇది. హాయ్ చెప్పు. ఉత్తదే అది మీద పసుపు నీళ్ళే, పసుపు నీళ్ళు. మేము యూట్యూబ్లో అలా వీడియోలు చేస్తాం, జనాలు నవ్వుకునేటట్టు. అవాడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్, హాయ్, చెయ్యి ఊపు, చెయ్యి ఊపే, చెయ్యి ఊపు, చెయ్యి ఊపు, మంచిగా ఊపు, చెయ్యి ఊపు మంచిగా.
చెయ్యి ఊపే, చెయ్యి ఊపు, చెయ్యి ఊపు.
పోరా నాయన, పో, ఇక పో, ఇక పో. ఎరిగిండు, బాగానే ఎరిగిండు, పో. పోరా నాయన, పో, ఇక పో, ఇక పో. ఎరిగిండు, బాగానే ఎరిగిండు, పో.
ఉదయ పసుపుని దొడ్డికెట్టింది అమ్మమ్మ. ఆడ మటన్ కూర తిన్నాం, దొడ్డికెట్టింది. ఏడున్నాయి బాత్రూంలో? ఇగో, లేవా ఈడ? జర చెప్పరా, బాత్రూమ్ లేడు. జర ఏమన్నా నీళ్ళ నిప్పే జర. జర ఇప్పి. అబ్బా, కడుపు నొప్పి లేస్తుంది అమ్మా. అమ్మమ్మ, జర నీళ్ళు ఇవ్వవా? జర ఇప్పి జర. జర నీళ్ళు ఇప్పి అమ్మమ్మ. అమ్మమ్మ, జర నీళ్ళు, నీళ్ళు బాత్రూమ్ అన్న. జర ఇప్పి అమ్మమ్మ. జర ఇప్పి అమ్మమ్మ. జర ఇప్పి అమ్మమ్మ. అమ్మమ్మ, అమ్మమ్మ, జర ఇప్పి అమ్మమ్మ. పుణ్యం ఉంటుంది, పుణ్యం ఉంటుంది అమ్మమ్మ. భయపడకు, భయపడకు. ఇది పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు. అవో, అవో, అక్కడ వీడియో నడుస్తుంది చూడు. అవో కార్లా వీడియో నడుస్తుంది. బాత్రూమ్లు ఏడున్నాయి? బాత్రూమ్లు ఏడున్నాయి అమ్మా? ఇగో బాత్రూమ్ పెట్టింది మొత్తం, దొడ్డికెట్టింది. బాత్రూమ్లు ఏడున్నాయి? ఏడా? ఏడా? జర చూపి నీళ్ళని ఇవ్వవా జర? లోటాల నీళ్ళు. జర లోటాల నీళ్ళు. అబ్బా, అబ్బా. బాత్రూమ్ జర నీళ్ళు అమ్మా, నీళ్ళు తెప్పవా జర? జర నీళ్ళు, నీళ్ళు. జర తేపు.
అట్లా ఏమి ఈడిగా తీస్తురా ఎట్లా?
తేపు.
అట్లా ఏమి
అవో అక్కడ హాయ్ అని చెప్పు. ఉత్తదే ఇదంతా పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు.
ఈడిగా తీస్తుండు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అక్కడ.
చల్లగుండా ఏమైతే నాయన ఈడిగా తీస్తున్నారు.
వీడియో, ప్రాంక్ వీడియో చేస్తాం. పసుపు నీళ్ళు ఉత్తదే ఇదంతా. ఆహా. ఇదంతా అదే ఉత్తదే, అంతా పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు. ఇదంతా ఉత్తదే, అది పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు. అక్కడ చూడు, అక్కడ చూడు, ఈ ముసలా హాయ్ చెప్పు. పసుపు నీళ్ళు. అమ్మమ్మ, ఇక్కడ బాత్రూమ్లు ఏడున్నాయి? బాత్రూమ్లు ఇగో దొడ్డికెట్టింది. బాత్రూమ్లు ఏడున్నాయి? ఎక్కడ పోవాలి? ఎక్కడ పోవాలి? బాత్రూమ్ పెట్టింది. నీళ్ళు ఇవ్వవా జరా? నీళ్ళు ఇవ్వవా? పెద్దమ్మ, పెద్దమ్మ, నీళ్ళు ఇవ్వవా జరా? పెద్దమ్మ, నీళ్ళు ఇవ్వవా జరా? అగో అక్కడ చూడు, అక్కడ చూడు. ఉత్తదే ఇదంతా, ఉత్తదే. ఇదంతా ఉత్తదే. వీడియోలు తీస్తున్నాం, ఏం లేవకు. ఇదంతా ఉత్తదే. అగో ఆడ కెమెరా నడుస్తుంది చూడు. ఉత్తదే, నిలబడి ఏం కాదు. ఆడ కెమెరా నడుస్తుంది. ఇది పసుపు నీళ్ళు. ఉత్తదే, మీ యూట్యూబ్లల్లా వీడియోలు చేస్తాం. హాయ్ చెప్పు, చెయ్యి ఊపు. హాయ్ చెప్పు. అట్లా అక్కడ కెమెరా ఉంది చూడు. హాయ్ అని చెయ్యి ఊపు. చెయ్యి ఊపు. ఇదంతా పసుపు నీళ్ళే హైదరాబాద్.
మంచిగా ఉంది బిడ్డ అను.
మంచిగుందా?
మంచిగా ఉంది కొడుకా.
ఉత్తదే ఇదంతా, పసుపే ఇదంతా.
మాకు ఇది పెట్టుకోరు మరి.
పసుపే ఇదంతా.
మాకు ఇది పెట్టుకోరు మరి.
మీకు పెట్టుకోవాలా?
నేను
ఇక్కడ బాత్రూమ్ ఎక్కడ పోతారే పెద్ద మనిషి? బాత్రూమ్ ఎక్కడ పోతారు? బాత్రూమ్ పెట్టింది జర. ఎక్కడ పోతారే? బాత్రూమ్ వస్తుంది. నీళ్ళు ఏడున్నాయి? జర నీళ్ళు ఇప్పి ఎవరికన్నా. జర నీళ్ళు, నీళ్ళు ఇప్పిద్దు రావే జర తాత. జర నీళ్ళు ఇప్పిద్దు రావే తాత. తాత, జర నీళ్ళు ఇప్పి ఎవరికన్నా. జర ఇప్పిద్దు రా. దా తాత, తాత జర రావే, జర్రా, జర రావే, జర ఇప్పిద్దురా. తాత జర్రా తాత, తాత జర్రా తాత. ఏం భయపడకు, ఈ పసుపు నీళ్ళు, వాడ కెమెరా నడుస్తుంది చూడు. ఇది ఉత్తదేనే, పసుపు నీళ్ళు ఇవి. ఓ ఉత్తదే పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళే తాత. అక్కడ హాయ్ చెప్పు, కెమెరా, కెమెరాని. ఈ షూటింగ్, షూటింగ్, ఇది షూటింగ్ తాత, షూటింగ్. దొడ్డికే బాత్రూమ్ లేడు, దొడ్డికెట్టింది. ఓ దొడ్డికే బాత్రూమ్ అయితే దొడ్డికెట్టింది ఏడుంది ఇక్కడ? దొడ్డికే బాత్రూమ్ ఏడుంది? అబ్బా, దొడ్డికేట బాత్రూమ్ ఎక్కడ పోవాలి? ఎక్కడ? నీళ్ళు ఇవ్వవా జర జగ్గులా? జర నీళ్ళు ఇవ్వవా? అబ్బా, కడుపు నొప్పి లేస్తుంది. జర నీళ్ళు ఇవ్వవా? అమ్మమ్మ, అమ్మమ్మ, నీళ్ళు ఇవ్వ. ఇగో ఇవి ఉత్తే, ఉత్తే పసుపు నీళ్ళు. అగో అక్కడ చూడు, అక్కడ కెమెరా నడుస్తుంది. ఉత్తే, ఉత్తే, ఉత్తే పసుపు నీళ్ళు పెద్దమ్మ, ఉత్తదే ఇదంతా, ఉత్తదే. అగో అక్కడ హాయ్ చెప్పు. ఉత్తదే అంతా పసుపు నీళ్ళు ఇదంతా. వీడియో యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేస్తాం అన్నట్టు మేము అట్లా. హాయ్ చెప్పు, అక్కడ చెయ్యి ఊపు, చెయ్యి ఊపు ఇట్లా. అబ్బా. దొడికే బాత్రూమ్లు ఏడున్నాయి? ఇగో బాత్రూమ్ పెట్టింది, దొడికే బాత్రూమ్ ఏడున్నాయి? అబ్బా, కడుపు నొప్పి లేస్తుందా? అబ్బా, ఏడున్నాయి? ఏ ఆబ్సెట్ కా? జర నీళ్ళు ఉంటాయా? జర నీళ్ళు, నీళ్ళు ఉంటాయా తాత? ఇది మీ ఇల్లేనా? జర, జర చూడు తాత. జర నీళ్ళు ఇయ్య, నీళ్ళు, నీళ్ళు. తాత, తాత, జర నీళ్ళు, జర నీళ్ళు ఉంటాయి అమ్మమ్మ. జర, జర చూడు అమ్మమ్మ అన్నట్టు ఇదంతా పసుపు. అగో, అగో పసుపు అమ్మమ్మ, ఇగో. ఇదంతా పసుపు. హాయ్ అని చెప్పు, అక్కడ కెమెరా నడుస్తుంది. హాయ్ అను. చెయ్యి ఊపు అమ్మమ్మ. ఈ జనాలు నవ్వుకునేట్టు అనుకో, మేము వీడియో తీస్తాం అన్నట్టు. హాయ్ చెయ్యి ఊపు అక్కడ. చెయ్యి ఊపు. హాయ్ అను. నవ్వు ఇక, నవ్వు. తాత చెయ్యి ఊపే, నవ్వు. హాయ్ చెప్పు.